రాజకీయాల్లో ఒకే లైన్ ఉండదు అంటుంటారు. అవసరం ఉన్నప్పుడు ఉన్నట్టు, అవసరం తీరాక పరిణామాలు అలా మెదలవు అంటారు. నేటి రాష్ట్ర రాజకీయాలు కానీ దేశ రాజకీయాలు కానీ రాజకీయాలన్న పదానికే పూర్తి భిన్నంగా రాజకీయాలు నడుస్తుండడం విశేషంగా మారుతోంది. ప్రజలు సైతం కొన్ని కొన్ని రాజకీయాలు చూసి నిజంగా ఇది నిజమేనా, సొంత కూతురు, సొంత చెల్లెలు, సొంత అన్నలు, సొంత తమ్ముళ్ళు అన్న తేడా లేకుండా రాజకీయాలు నడుస్తున్న వేళ నిజంగా రాజకీయ ముఖ చిత్రంలో ఏదైనా సాధ్యమే అనిపించేది ఇందుకే. అయితే andhra pradesh విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ చెల్లి షర్మిల గారు దూరమయ్యారు. చెల్లి కొన్ని కారణాలు చూపుతూ అన్నకు విరుద్ధంగా కొన్ని కార్యక్రమాలు చేయడం అదంతా మనం గడిచిన కాలంలో చూసాం. ఇక ఈరోజు నేటి కాలంలో ఏకంగా కవిత, కేసీఆర్ కుమార్తె, కేటీఆర్ సొంత చెల్లి అయిన కవిత గారు పార్టీకి ఏకంగా వ్యతిరేక కార్యక్రమాలు మొదలుపెట్టడంతో ఆమెను ఏకంగా సస్పెండ్ చేశారు. అయితే ఇప్పుడు రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే అన్నది ఇందుకే. ఇక andhra pradesh లో డిప్యూటీ సీఎం pawankalyan గారు తాజాగా రాజకీయాల్లో ఉన్నారు. పార్టీ పెట్టారు, అవస్థలు పడ్డారు, చివరకు ఎమ్మెల్యేగా పొత్తులతో ముందుకు వెళ్ళడానికి గెలిచారు. ఇక ఇదే pawankalyan రాబోయే రోజుల్లో ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వద్దకు ఎందుకు వెళ్ళలేరు? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పవన్ కళ్యాణ్కు ఖచ్చితంగా అండదండలు ఇచ్చే కార్యక్రమాలు రాబోయే రోజుల్లో జరుగుతుందా? ఖచ్చితంగా రాజకీయ సమీకరణ లెక్కలు మారుతున్నాయి. జనసేన పార్టీ కేడర్ మొత్తం కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఎవరూ లేరు. జనసేనకు సంబంధించిన క్యాడర్ కార్యకర్తలు గ్రౌండ్ లెవెల్లో చాలామంది జగన్కు ఓటేసిన వాళ్ళే. గతంలో కాదు ఓటేసిన వాళ్ళు, 2024లో సైతం జగన్కు చాలామంది ఓట్లు వేసిన వాళ్ళే అంటున్నారు నిపుణులు. ysrcpparty ఆంధ్ర రాష్ట్రంలో 40% ఓటు బ్యాంకు డ్రా చేయగలిగింది, 11 సీట్లకే పరిమితం అయినప్పటికీ అని అంటే అది 2024లో ఏకంగా జనసేనకు సంబంధించిన వాళ్ళు కూడా చాలామంది జనసేనకు జై కొడుతూ జగన్కు మాత్రం ఓట్లేస్తున్నారు. ఇది గడిచిన చాలా కాలం నుంచే అవుతుంది. pawankalyan సైతం అనేక సందర్భాల్లో ఈ వ్యాఖ్యలు కూడా చేశారు. నాకు జై కొడుతున్నారు, ఓటు మాత్రం మీరు వైసీపీ జగన్కి వేస్తున్నారు అని స్వయంగా pawankalyan తన నోటి నుంచి కూడా అనడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ వ్యాఖ్యలకు వేటేజ్ అయితే ఉంది. అయితే రాజకీయ లెక్కలు chandrababu వైపు నిలబడ్డ పవన్, ఈరోజు chandrababu ను ఒకప్పుడు తిట్టిన పవన్ chandrababu తో జతగట్టే ఉన్నాడు. దేశ ప్రధాని మోదీని లడ్డూలు కావాలా మీకు, లడ్డూలు ఇస్తారా రాష్ట్రానికి అంటూ రెచ్చిపోయిన పవన్ ఈరోజు అదే మోదీ వద్దకు వెళ్ళి మీరు ఎవరైనా కేంద్రంలో ఉన్న పెద్దలు అమిత్ షా వద్దకు వెళ్ళి మాట్లాడగలుగుతారా ధైర్యంగా అని అంటున్నాడంటే వాళ్ళకు మద్దతు ఈ రకంగా ఇంత గొప్పగా వాళ్ళకు మద్దతు ఇస్తూ ప్రేమ అభిమానాలు వాళ్ళకు చూపిస్తున్న పవన్ రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా మాత్రమే విభేదాలు ఉన్నాయి. రాజకీయంగా మాత్రమే ఇటు జగన్ పవన్కు మధ్య విభేదాలు కొనసాగుతున్నాయి తప్ప వ్యక్తిగతంగా దారుణంగా తిట్టుకున్న రోజులు కూడా పెద్దగా లేవు. ఇక జగన్మోహన్ రెడ్డి గారికి సైతం pawankalyan అంటే కాస్త కొద్దిగా ప్రేమ కూడా ఉన్నట్టు కనబడుతుంటుంది కొన్ని సందర్భాల్లో. వ్యక్తిగత నిర్ణయాలు తీసుకోవడంలో పవన్ ఎప్పుడూ ఫెయిల్ అవుతుండడంతో ఎటకారంగా సటైరికల్గా జగన్ ఎప్పుడు కూడా పవన్ను అంటుంటాడు. కానీ వెరాజ్ పవన్ కళ్యాణ్కు వేటేజ్ కనుక కొంచెం పెరిగితే రాబోయే కాలంలో, అంటే మరో 10 ఏళ్లకు 5 ఏళ్లకు ఖచ్చితంగా జగన్తో జతగట్టేందుకు pawankalyan సిద్ధంగా ముందుకు నడవాల్సిన పరిస్థితులు రావచ్చు. ఎందుకంటే ఈరోజు 40 ఏళ్ల చరిత్ర కలిగిన నారా chandrababu నాయుడు గారు ఎంతోమందితో పొత్తులోకి పోయారు, ఎంతోమందితో విభేదించారు, ఎంతోమందితో అవునన్నారు, ఎంతోమందితో కాదన్నారు. రాజకీయాల్లో అవసరాలే ఉంటాయి తప్ప ఇక మంచి చెడు అనేది ఏముండదు. రాజకీయంగా ఉపయోగపడుతున్నారా లేదా అన్నదే పాయింట్గా చూస్తారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారికి pawankalyan పిలిపించుకొని జాయిన్ చేయించుకోవాల్సిన అవసరం లేదేమో, జగన్మోహన్ రెడ్డి గారికి అంత అవసరం రాదేమో. కానీ పవన్ కళ్యాణ్కు తన పార్టీ ఉనికి కోసం, తన పార్టీని కాపాడుకునే కోసం, తన పార్టీని నిలబెట్టుకునే కోసం, తన పార్టీని బలపరుచుకోవడానికి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీలోకి ఏదో ఒక సందర్భంలో మళ్ళీ జగన్ వెనక నిలబడాల్సిన పరిస్థితి కూడా పవన్కు ఉంటుంది. జగన్ అండదండలతోనే పవన్ తన పార్టీని కాపాడుకునే పరిస్థితి రాబోయే రోజుల్లో ఎందుకు ఉండదు అనే దానిపై చాలామంది మాట్లాడుతున్నారు. కాబట్టే ఈ వ్యాఖ్యలు వస్తున్నాయి. ఏదేమైనా ప్రాక్టికల్గా చూస్తే chandrababu నాయుడు గారు తన రాజకీయాలు ముగుస్తున్న నేపథ్యంలో, ఏజ్ పెరుగుతున్న నేపథ్యంలో తన పట్టాలు అంటే ముఖ్యమంత్రి స్థానం తన కుమారుడైన నారా lokesh కి ఇవ్వాలని చూస్తున్నారు తప్ప పవన్ కళ్యాణ్కి ఇవ్వాలని చూడడం లేదు. pawankalyan కూడా chandrababu నాయుడు గారు అధికారంలో ఉంటేనే బాగుంటుంది, మరో 15 ఏళ్ళు నేను chandrababuతోనే కలిసి ఉంటాను అంటున్నాడు తప్ప నారా lokesh ముఖ్యమంత్రి అయినా నాకు పర్వాలేదు అని ఏ పొద్దు అనలేదు. అంతెందుకు, నారా lokesh కి ఏకంగా ప్రత్యేకంగా డిప్యూటీ సీఎం హోదా తనకు కూడా కల్పిస్తాము అని అంటే ప్రత్యేకంగా వ్యతిరేకంగా మాట్లాడిన వ్యక్తి pawankalyan. నారా lokesh రాజకీయంగా ఏదైనా చేస్తే మాత్రం ఇబ్బంది అవుతుంది అన్నదే pawankalyan చెప్తున్నమాట. జనసేన సైనికులకైతే ఇప్పటికే చాలా వరకు తగ్గి తగ్గి చేస్తున్నారు. అధికారంలో ఉన్నాము అనే పేరుకే తప్ప జనసేనకు సంబంధించిన కార్యకర్తలకి ఎక్కడ పనవడం లేదు. జనసేనకు సంబంధించిన వ్యక్తులకు ఎక్కడ కూడా అధికారం నడిపిస్తున్నది మన వాళ్ళే అన్న ధైర్యం లేదు. ఎప్పుడు కూడా పవన్ను జైకొడుతూ వాళ్ళు తన 10 ఏళ్ల నుంచి మోస్తున్నారు తప్ప ఏ రోజు ధైర్యంగా కాలరెగిరేసిన రోజు లేదు కదా. మరి అలా కాలరెగిరేసే రోజు లేనప్పుడు ఒక నాయకుడిగా, ఒక న్యాయస్థానం, ఒక అధినేతగా ఉండి కూడా ఏం చేయలేని పక్షంలో ఇబ్బంది అవుతున్నట్టే కదా అన్నదే చాలామంది అంటున్నారు. ఏదేమైనా రాజకీయ సమీకరణల నేపథ్యంలో నారా lokesh ముఖ్యమంత్రి కావాలంటే ఖచ్చితంగా బ్యాక్ స్టెప్గా పవన్ ఇబ్బంది పెడతారు. తెలుగుదేశం పార్టీ ఈరోజు మంచిగానే జై జైలు కొడుతుండొచ్చు, తెలుగుదేశం పార్టీ ఈరోజు భుజాలు తరుముకుంటొచ్చు, మనమంతా ఒకటే అని. కానీ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ రాబోయే కొద్ది రోజుల్లోనే పవన్కు డ్యామేజ్ అయ్యే కార్యక్రమాలు మొదలు పెడతారు. chandrababu నాయుడు గారు తలుచుకుంటే ఒక్క రోజులోనే ప్రారంభిస్తారు ఇలాంటి కార్యక్రమాలు. తనకున్న మీడియా బలం, తనకున్న మీడియా సైన్యం అలాంటిది. వాళ్ళు ఒక్కసారి యుద్ధం మొదలుపెట్టిరంటే ఎవరు కూడా మిగిలిన పరిస్థితి లేకుండా వాళ్ళు యుద్ధం చేస్తుంటారు. కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి కూడా రాజకీయంగా ఇబ్బంది అవుతుంది రాబోయే కాలంలో. ysrcpparty ఖచ్చితంగా చేరువై మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి వద్దకు వస్తేనే పవన్కి ఇమేజ్ కూడా పెరుగుతుంది అనేది కూడా చాలామంది విశ్లేషకులు ఒక అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. రాజకీయాల్లో చూస్తుంటే ఏదైనా జరగవచ్చు అనే దానికి ఉదాహరణలుగా మాట్లాడుకుంటున్న అంశాలు ఇవన్నీ కూడా.